그래서 나레즈가 나레예

ఏదైనా చెప్పండి మేడం రమ రవి థాంక్యూ మహารషివే సమయం ఎలా పొంది రంగనంద బైక్ నుంచి పడిండి పేపర్ పెర్ అప్లోడ్ చేయండి కొంచెం కొంచెం ఇప్పుడే ఉంది మొబైల్ థెఫ్ట్ కానీ మొబైల్ మిస్ప్లేస్ కానీ ఒక పెద్ద సమస్య ఉంది చాలామంది పెటిషన్స్ వస్తాయి మన దగ్గర చాలామంది కంప్లైంట్స్ వస్తాయి మొబైల్ ఒక పర్సనల్ యాసెట్ అయిపోయింది ఇప్పుడే అందరు మొబైల్ లేకపోవడం వల్ల మెంటల్ ప్రాబ్లమ్స్ అయితే చాలా మెంటల్ యాగోని కూడా వస్తుంది ప్లస్ చాలా ప్రాక్టికల్ వర్క్ కూడా ఆగిపోతుంది బ్యాంకింగ్ సంబంధించి కానీ పర్సనల్ కమ్యూనికేషన్ సంబంధించి కానీ ప్రొఫెషనల్ వర్క్ సంబంధించి కానీ సో మేము కంటిన్యూస్గా ఈ మొబైల్ మిస్సింగ్ మొబైల్ కంప్లైంట్స్ ఒక పోర్టల్ ఉంది మన దగ్గర అక్కడ ఉన్న కంప్లైంట్స్ లేకపోతే స్టేషన్లో ఎవరే వచ్చిన ఇచ్చిన కంప్లైంట్ లేకపోతే అండర్ పీజీఆర్ఎస్ ఎవరే వచ్చి ఇక్కడ కంప్లైంట్ చేసిన ఉన్న అన్ని ఇష్యూస్ సెంట్రల్ ఇక్కడ నుంచి హెడ్ క్వార్టర్స్ నుంచి ట్రాక్ చేస్తాము చాలామంది సెంట్రల్ ఏజెన్సీస్తో సెంట్రల్ పోర్టల్స్తో కోఆర్డినేట్ చేసి మన సైబర్ టీమ్స్ అంతా మొబైల్స్ ట్రేస్ చేసింది సో ఇప్పటివరకు మీకు నోట్ కూడా ఇచ్చాను సెవెన్ హండ్రెడ్ అండ్ టూ మొబైల్ ఫోన్స్ మేము రికవరీ చేసాము ఈరోజు అందరికీ ఎవరైతే రైట్ ఓనర్స్ ఉన్న వీళ్ళకి డిస్ట్రిబ్యూట్ ఈరోజు చేస్తాం ఇది వాల్యూ ఆఫ్ దిస్ మొబైల్ ఫోన్ వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ కరోడ్స్ ఇప్పుడే వరకు మేము రిటర్న్ ఈరోజు ఏదైతే మొబైల్ రిటర్న్ చేస్తున్నామో దర్ వర్త్ వన్ పాయింట్ ఎయిట్ సిక్స్ కరోడ్స్ ఇప్పటి వరకు ఈ ఆపరేషన్ మొబైల్ షీల్డ్లో కడప పోలీస్ కడప సైబర్ టీమ్స్ అండ్ ఆల్ అదర్ యూనిట్స్ ఆఫ్ కడప పోలీస్ ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ టూ మొబైల్స్ మేము రికవర్ చేసాం మేము థెఫ్ట్ ఉండొచ్చు ఆ మిస్ప్లేసింగ్ ఉండొచ్చు ఆ మొబైల్ వాల్యూ ఇస్ మోర్ దెన్ ఇలెవెన్ కరోడ్స్ ఆ మోర్ దెన్ ఇలెవెన్ కరోడ్స్ వర్త్ ఆఫ్ మొబైల్ ఫోన్ రికవర్ చేసి మేము ఓనర్స్కి రిటర్న్ చేసాం మీరు జనరల్ పాయింట్స్ మాట్లాడంటే మొబైల్ ఫోన్స్ ఒకవేళ మిస్ప్లేస్ అయితే కానీ థెఫ్ట్ దొంగతనం జరిగితే కొన్ని డేంజర్స్ ఉన్నాయి ఆ పర్సనల్ ఇన్ఫర్మేషన్ యాక్సెస్ చేయొచ్చు దీంట్లో కొన్ని పర్సనల్ ఐడెంటిటీ కానీ సమ్ అదర్ పర్సనల్ డేటా ఉండొచ్చు ఆ డేటా మిస్యూజ్ చేయొచ్చు తర్వాత ఫైనాన్షియల్ చాలా సెన్సిటివ్ డేటా ఉంటుంది గూగుల్ పే ఫోన్పే అదర్ బ్యాంక్ డీటెయిల్స్ పాస్వర్డ్స్ ఇవన్నీ డేటా ఉంటే ఆ ఫైనాన్షియల్ యాంగిల్లో ఎవరైతే మిస్ మిస్యూజ్ చేయొచ్చు సో కొన్ని జనరల్ హైజీనిక్ ప్రాక్టీస్ ఉన్నాయి మొబైల్ ఒకవేళ థెఫ్ట్ అయితే కానీ ఆర్ మిస్ప్లేస్ అయితే కానీ ఆ అన్ని ప్రికాషన్స్ అందరూ తీసుకోవాల్సిందే దానిలో కొంచెం బ్రీఫ్గా చెప్తాను నేను బ్యాంక్ అకౌంట్స్ వెంటనే ఎవరైతే మొబైల్ సపోజ్ మిస్ప్లేస్ అయింది ఆర్ థెట్ అయిందంటే బ్యాంక్ అకౌంట్స్ మీరు బ్లాక్ చేసేయండి వెంటనే తర్వాత సిమ్ కార్డ్స్ డిసేబుల్ చేసేయండి ఎందుకంటే ఆ సిమ్ కార్డ్స్ మళ్ళీ వేరే ఇక క్రైమ్తో వాడుకోవచ్చు సిమ్ కార్డ్స్ ఆ సేమ్ మొబైల్ వాడుకొని వేరే నేరాలు చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి సిమ్ కార్డ్ వెంటనే బ్లాక్ చేయండి జనరల్లీ మీరు ఈ ఫోన్పే గూగుల్ పే వేరే ప్లాట్ఫామ్స్ వాడుతూ ఉంటారు సిటిజన్స్ యూజ్ దిస్ ఫోన్పే గూగుల్ పే ఆర్ ఎనీ అదర్ పేమెంట్ గెట్వే మెథడ్స్ ఆ దీంట్లో టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఒకటి ఉంది అదే చేసుకోవాలి బయోమెట్రిక్ మీరు ఆ ఫేస్ స్కాన్ కానీ ఫింగర్ ప్రింట్ కానీ ఉంటే ఆ మిస్యూజ్ కొంచెం తగ్గుతుంది తర్వాత వెంటనే గూగుల్ ఐడీస్ యాపిల్ ఐడీస్ ఇవంతా బ్లాక్ చేసేయండి మీ దగ్గర పాస్వర్డ్ ఉంటుంది ఆ పాస్వర్డ్ రీసెట్ మీరు చేసుకోవచ్చు తర్వాత ఇమీడియెట్లీ మన దగ్గర పోర్టల్ ఉంది సిఐఆర్ పోర్టల్ ఎంఎంటిఎస్ పోర్టల్ డీటెయిల్స్ మీకు ఇస్తాను ఆ పోర్టల్లో మీరు రిజిస్టర్ చేయండి పోలీస్ విల్ టేక్ ఎవ్రీ సీరియస్ యాక్షన్ మీ మొబైల్స్ వెళ్తే మన సెంట్రల్ టీమ్ ద్వారా మన పోలీస్ యూనిట్స్ ద్వారా వెంటనే మేము ఎఫోర్ట్స్ స్టార్ట్ చేస్తాము మ్యాక్సిమం ఎఫర్ట్స్ పెట్టి అన్ని మొబైల్ రికవరీ మేము ప్రామిస్ చేస్తూ ఉన్నాం తర్వాత ఈ దీంట్లో కూడా సైబర్ క్రైమ్ సంబంధించి కూడా యాంగిల్ ఉంది మొబైల్ థెఫ్ట్ ఆర్ మిస్ప్లేస్ ఆ సైబర్ క్రైమ్లో కూడా వాడుకోవచ్చు సో ఏదైనా మీకు అవమానం ఉంటే డబ్బు పోయింది కానీ ఆ మొబైల్ ఎవరైతే నా మొబైల్ సిమ్ కార్డ్ మిస్యూజ్ చేస్తున్నారో మీరు ఇమీడియట్లీ వన్ నైన్ త్రీ జీరో సైబర్ క్రైమ్లో అప్రోచ్ అవ్వండి లేకపోతే లోకల్ పోలీస్ స్టేషన్లో అప్రోచ్ అవ్వండి ఈ అన్నీ ది సెవెన్ హండ్రెడ్ అండ్ టూ మొబైల్స్ అని ఇప్పటివరకు ఫైవ్ థౌజండ్ వన్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అండ్ సెవెంటీ టూ మొబైల్స్ చాలా బాగానే పనిపించేసారు స్పెషల్లీ అప్రిషియేషన్ టు ద సైబర్ క్రీ టీమ్ లెడ్ బై ఇన్స్పెక్టర్ మధుమల్లేశ్వర్ రెడ్డి హెడ్ కాన్స్టేబుల్ ఖాదర్ బాషా హెడ్ కాన్స్టేబుల్ అమర్నాథ్ రెడ్డి అండ్ హెడ్ కా హోంగార్డ్ శ్రీనివాసులు సో నేను అప్రిషియేట్ చేస్తున్నాను